హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. ఏనాడు ఎప్పుడు ఏం జరగవలసిందో అది భగవంతుని సంకల్పమే ఉంటుంది. సాధారణంగా ఈరోజు నేను shadnagar రైల్వే స్టేషన్ చూడడానికి రావడం జరిగింది. ఇక్కడ నుండి ఒక వైశ్య సోదరులు ప్రసాదించుకోవడానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. సంతోషంగా, ఎందుకంటే అన్నవరం సత్యనారాయణ స్వామి పూజ ఎక్కడ జరిగినా కూడా ప్రసాదాన్ని వద్దనేటువంటిది మన యొక్క హిందూ ధార్మిక సిద్ధాంతం. అందులో భాగంగానే వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈ దేవాలయాన్ని రావడం జరిగింది. సరే, వచ్చిన వాళ్ళము ఈ దేవాలయాన్ని సందర్శించి ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతలు, మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఆర్యవైశ్య సోదరుల యొక్క సంఘీభావము విధానాలన్నీ కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి సార్, ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి ఏంటి? ఇక్కడ
ఇక్కడ ప్రతి నెల పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉంటాయి. ఈరోజు భోగి ఉండడం మూలంగా ఒక నాలుగు వ్రతాలు అయినాయి. మామూలుగా అయితే పదిహేను నుంచి ఇరవై సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి. వాళ్ళందరికీ ఇక్కడ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అయ్యవారి చాలా చక్కగా చేస్తాడు సత్యనారాయణ స్వామి వ్రతాలు. మన అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతాలు ఏ విధంగా అయితే చేస్తాడో ఇక్కడ కూడా ఇక్కడున్న అయ్యగారు మంచిగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు. భక్తులు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. ప్రతి పౌర్ణమికి ఉంటుంది.
అంటే ఓన్లీ వైశ్య కమ్యూనిటీ వాళ్ళైనా అందరూ
వైశ్య అన్ని కులాల వారికి.
అన్ని కులాల వారికి.
ఆర్గనైజ్ చేసేది మాత్రం పట్టణ ఆర్యవైశ్య సంఘం.
ఈ దేవాలయాన్ని ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సుమారు ఇరవై ముప్పై ఐదు.
యాభై సంవత్సరాలు అయ్యి ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగిందని చెప్పడం జరిగింది. సరే, యాభై సంవత్సరాల క్రితం అంటే మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా, shadnagar ఎటువంటి ఎట్లా మారింది అప్పటి ఇప్పటికి?
అప్పుడు ఇక్కడంతా ఏం లేకుండే, మొత్తం ఖాళీ ప్రదేశం. దేవాలయం కూడా చిన్నగా ఉండే. ఇప్పుడు దేవాలయం పెద్దగా దాతల సహకారంతోనే దేవాలయం పెద్దగా అయింది. ప్రతి దేవాలయంలో జరిగే ప్రతి పూజా కార్యక్రమం, ప్రతి నెల పూజా కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. కళ్యాణ మంటపం నిర్మించడం జరిగింది. ఈ పక్కన దాతల సహకారంతో ఉత్సవ మంటపం కూడా నిర్మించడం జరిగింది. ప్రతి నెల పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు, ప్రతి నెల మాస శివరాత్రి రుద్రాభిషేకాలు, అన్నదానాలు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. దసరా నవరాత్రి ఉత్సవాలు కూడా తొమ్మిది రోజులు చాలా బాగా జరుపుకొని అమ్మవారిని shadnagar పురవీధుల్లో ఊరేగించి చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది ప్రతిసారి. అదేవిధంగా ప్రతి నెల సంకష్ట చతుర్థి పూజ పూజా కార్యక్రమం కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటూ భక్తులు, shadnagar భక్తులు, చుట్టుపక్కల ప్రాంతాల వారు ఎంతోమంది వచ్చి చక్కగా పూజని చూసి వారు పూజలో పాల్గొంటారు.
మీకు తెలిసిన విషయమే, మన సిద్దిపేటలో కూడా ఆర్యవైశ్య సంఘం వాళ్ళు, అదేవిధంగా avopa వాళ్ళంతా కూడా ఎంతో ఘనంగా ఏ కార్యక్రమం వచ్చినా కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తుంటారు. అది సహజంగానే వైశ్య సోదరులకు ఉన్నటువంటి ఒక లక్ష్యం ఏంటంటే అంటే భక్తి ప్రవృత్తులు కొంచెం నిష్టగా చేయడం లోపల వాళ్ళు ముందుంటారు.
వ్యాపారంలో తో పాటుగా అదేవిధంగా సేవా దృక్పథంలో కూడా ముందుండి సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలి, కొంత దా దాతృత్వ గుణం కలిగి ఉండాలి. అదేవిధంగా హిందూ ధర్మాన్ని పరిరక్షించుకునేటువంటి యొక్క నిబద్ధత ఆ కన్యకా పరమేశ్వరి యొక్క ఆశీస్సులతో వారంతా కూడా అభివృద్ధి చెందాలని చెప్పి, అదేవిధంగా ఇదే విధంగా అన్నదానం లోపల అదేవిధంగా సమాజ సేవలో ముందుండాలని మనం అందరం కోరుకుందాం. మరి జై కన్యకా పరమేశ్వరి, జై జై మాత.
నా పేరు కల్వ యాదగిరి, అడ్వకేట్ను, ప్లస్ ఇక్కడ ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ను. ఫస్ట్ మొట మొట్టమొదటిగా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఇక్కడ ఆర్యవైశ్య సంఘం ప్రారంభమైంది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతోమంది భక్తులు దీనికి అధ్యక్షులుగా, శాశ్వత సభ్యులుగా, సలహా సంఘ సభ్యులుగా ఉన్నారు. ఇక్కడ వ్యాపారవేత్తలు ప్రముఖులు వ్యాపారవేత్తలు ప్రముఖులు ఇక్కడ మంచి సలహాలతో, సూచనలతో ఈ దినదినాభివృద్ధి చెందుతూ ఈ కన్యకా పరమేశ్వరి దేవాలయము అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఒక స్థితిలో ఉండి కళ్యాణ మండపము, ఇక్కడ అన్ని ఎన్నో కార్యక్రమాలు భ భక్తి శ్రద్ధలతో మన ఆర్యవైశ్య మహిళా సంఘం కూడా ఇక్కడ కృష్ణాష్టమి అని, మన దుర్గాష్టమి, నవరాత్రులు, శ్రీరామనవమి ఎన్నో ఇక్కడ భక్తి శ్రద్ధలతో ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులు మరియు ఆర్యవైశ్య సలహా సంఘ సభ్యులు, శాశ్వత సభ్యులు, ఇంకా ఎందరో ఇక్కడ పుర పుర ప్రముఖులు వచ్చేసి ఇక్కడ దేవాలయంలో అతి నిష్ఠతో ప్రార్థనలు, పూజలు మొత్తం చేసుకుంటారు.
శ్రీరామనవమి
ఇక్కడ చేసుకుని అమ్మవారి కృపను ఎల్లప్పుడూ అమ్మవారి కృపకు అనుగుణంగా మలుచుకుంటూ ఇక్కడ ఉన్న కార్యక్రమాలు జరుపుకుంటుంటారు. ఇక్కడ దాతల సహకారంతో శ్రీ సరస్వతి మాతకు మరియు లక్ష్మీదేవి మాతకు, వినాయకునికి వెండి తో వెండి మకర తోరణాలు చేయించడం జరిగింది. ఇంకోటి శివయ్యకు త్రిశూలము బహుకరించబడింది ఈ మధ్యనే.
ఈ మధ్యనే
ఇంకోటి వినాయకునికి వెండి తొడుగులతో
ముద్ర
రుద్రాక్షమాల చేయించడం జరిగింది. ఇంకా అమ్మవారికి తలుపులకు ఇత్తడి తొడుగుతో పాటు గోల్డ్ లాకరింగ్ చేయించడం చేయించడం జరిగింది. సుమారు ఈ ఇరవై మూడు
ఇరవై మూడు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు
ఇరవై ఇరవై ఐదు సంవత్సరం లోపల కనీసం ఒక పద్నాలుగు పదిహేను లక్షల
ఇరవై లక్షలు ఇరవై లక్షలు
ఇరవై లక్షల సుమారు ఇరవై లక్షల
అభివృద్ధి
అభివృద్ధి కార్యక్రమాలు మన ఈ కన్యకా పరమేశ్వర దేవాలయంలో జరిగింది.
అభివృద్ధి మరియు సేవా కార్యక్రమం.
సేవా కార్యక్రమాలు జరిగింది. ఇక్కడ అమ్మవారికి చేసి మాకు తోడ్పాటు ఇచ్చినందుకు కూడా చాలా కృతజ్ఞతలు.
హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, మీరు చూస్తున్నటువంటిది shadnagar లో ఉన్నటువంటి ఒక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయము. ఇది సిద్దిపేట నుండి దాదాపు ఒక నూట యాభై కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఒక shadnagar లో ఉంది. ఈరోజు ఇక్కడ సత్యనారాయణ వ్రతాన్ని నిర్వహించినట్లు చెప్తున్నారు. అందులో భాగంగానే వీళ్ళు కూడా ఎంతో ఆప్యాయంగా స్వామివారి ప్రసాదం తీసుకోవడానికి ఆహ్వానించడం జరిగింది. మరి సత్యనారాయణ స్వామి ప్రసాదం కాబట్టి మనం తప్పనిసరి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా మేము ఆ ప్రసాదం తీసుకుంటున్నాం. అదేవిధంగా ఈ దేవాలయాన్ని కూడా సందర్శించడం జరుగుతుంది. ఈ గుడి ఎన్ని రోజులు కట్టి నిర్మించి?
యాభై ఏళ్ళ పైన ఎక్కువ అవుతుంది.
యాభై ఏళ్ళు. ఎప్పుడెప్పుడు జరుగుతాయి జనరల్ ఇక్కడ పూజలు ఇట్లని? ఇక్కడ ఎప్పుడు జరుగుతాయి పూజలు జనరల్గా?
ఒక సంకష్ట చతుర్థికి, మాస శివరాత్రి, పున్నము, దాని తర్వాత ఇక దసరా నవరాత్రోత్సవాలు, శ్రీరామనవమి అన్నీ జరుగుతుంటాయి.
అన్ని పండుగలు జరుగుతాయి.
అన్నీ జరుగుతాయి.
ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా చేసిన వ్రతం
ఇది పున్నము ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం. సత్యనారాయణ స్వామి వ్రతాలు.
అంటే దేవస్థానం తరఫు జరిపినా మీరు భక్తులు చేసుకుంటారు?
లేదు, దేవస్థానం నుంచే కానీ భక్తుల సహకారంతో.
భక్తులు సార్.